Hello friends, ఈరోజు వీడియోలో పక్కా నెల్లూరు స్టైల్ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఉల్లికారం కనుక ఉంది అంటే మనకి ఏ టిఫిన్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇడ్లీ, దోశ, బోండా, వడ ఇలా ఏ టిఫిన్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అయితే ఈ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. మిక్సీ జార్ తీసుకొని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాం కాబట్టి ఒక మీడియం సైజ్ టమోటా తీసుకోండి. నేను ఇక్కడ టమోటాలు ఎక్కువ తీసుకున్నాను, అయితే నాకు కొద్దిగా పుల్లగా అనిపించింది ఈ కారం, అందుకే మీకు పర్ఫెక్ట్గా చెప్తున్నాను. అలాగే నాలుగైదు తెల్లగడ్డ రెమ్మలు, కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిర్చి బదులు మీరు మిర్చి పౌడర్ అయినా ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్టు. ఇవన్నీ కూడా పచ్చివే తీసుకోవాలండి. ఆనియను, టమోటా, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేయించకూడదు, పచ్చిగానే తీసుకొని వాటర్ అసలు యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఆనియన్స్ టమోటాలో ఉండే వాటర్ కంటెంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి, అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు మనకి yarrakaram అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని yarrakaram అని కూడా అంటారు, ఉల్లికారమే కాదు. సో ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పోపును పెట్టుకోవాలి. అయితే మనకి నెల్లూరు టౌన్లో కానీ చుట్టుపక్కల కానీ హోటల్స్లో అయినా బండి మీద టిఫిన్స్ అమ్మే వాళ్ళైనా ఈ yarrakaram అయితే పక్కా ఉంటుందండి. ప్రతి ఒక్క టిఫిన్లో కూడా ఇస్తారనమాట, అంత బాగుంటుంది టేస్టు. అయితే ఇప్పుడు పోపును పెట్టుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఇష్టమైతే ఒక ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని పోపు వేగిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని పోపులోకి వేసుకుని ఒక వన్ మినిట్ ఇలాగే కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే ఈ పచ్చి వాసన అంతా పోతుంది. ఎక్కువసేపు ఇలా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒక వన్ మినిట్ అంతేనండి, సరిపోతుంది. ఇప్పుడు మనకి కారం అయితే రెడీ అయిపోయింది. గిన్నెలోకి తీసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయినా పక్కా నెల్లూరు స్టైల్ yarrakaram అయితే రెడీ అయిపోతుందండి. ఇది అన్ని టిఫిన్స్లోకి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. నెల్లూరు స్పెషల్ నెయ్యి కారం దోశ కూడా ఫేమస్ కదా, మీరు వినే ఉంటారు. అయితే ఆ దోశను కూడా ఈ కారంతోనే వేస్తారనమాట. చాలా సింపుల్గా తక్కువ టైంలో అన్ని టిఫిన్స్లోకి పక్కాగా సరిపోయే yarrakaram అయితే తయారు చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్ మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.